This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము హైదరాబాద్ మహానగరంలోని జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ ఆవరణలో ఉన్నాము. 3 రోజులుగా అద్భుతంగా జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ టీం సభ్యులందరూ అద్భుతంగా ఇక్కడ ఎక్స్పోను విజయవంతం చేశారు. ఈ ఎక్స్పో విజయవంతంగా కావడం ఎంత ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చింది, వాళ్ళ టీం గొప్పతనం ఏంది అనేది జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ Sai Kishore గారు అండ్ కోశాధికారు దుర్గయ్య గౌడ్ గారు, తర్వాత ఇంకా మేడం వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళ టీము ఈ 3 రోజులు కాదు, 3 నెలల నుంచి కష్టపడి ఈ ఎక్స్పోను విజయవంతం చేశారు. ఈ ఎక్స్పో విజయవంతం కావడం పట్ల వాళ్ళు ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారో వాళ్ళ మాటల్లో విందాం.
నా పేరు సాయి కిషోర్ అండి, general secretary, expo exhibition chairman also. మేము లాస్ట్ 2 మంత్స్ నుంచి పడ్డ కష్టము ఇప్పుడు ఎగ్జిబిటర్స్ ఎక్స్ప్రెస్ చేసేదానికి మా కష్టాన్ని అంతా మర్చిపోయాము. దీనికి చాలామంది సహకారం ఉంది. మా ఒక్కరిదే, మా టీము ప్లస్ ఎగ్జిబిటర్స్ కానీ స్పాన్సర్స్ కానీ వాళ్ళు ఇచ్చిన సహకారం చాలా కోఆపరేటివ్గా ఉంది. సో విజిటర్స్ కూడా చాలా బాగా వచ్చి రెస్పాండ్ అయ్యారు. ఎగ్జిబిటర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో మా టీం వర్క్ వలన ఇదంతా జరిగిందని నేను అనుకున్నాను. నా ఒక్కడు కానీ ఇంకోళ్ళు కానీ కాదు, ఇదంతా టీం వర్క్ ఉంటేనే ఇలాంటి ప్రోగ్రాంలు సక్సెస్ అవుతాయి. మేము చేసిన ఈ టెక్నాలజీకి అందరూ చాలామంది జర్మన్ యాంగర్స్ కానీ డిజిటల్ మార్కెటింగ్ కానీ చేసినందుకు చాలామంది చాలా happiness. Digital marketing German hangers గురించి అయితే ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ హ్యాపీ చూస్తే మేము మా కష్టాన్ని మర్చిపోయాము. దానికి అందరికీ thanks చెప్తూ మాకు కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి, ఎవరినైనా పేరు పేరు మర్చిపోయినా మీడియా వాళ్ళకి కానీ పేపర్ వాళ్ళకి కానీ అందరికీ ప్రింట్ మీడియా కానీ మేము అందరికీ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ లోకల్ పోలీసు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఫస్ట్ మేము నార్మల్గా ఇంతకుముందు చేసినట్టే చేద్దాం అనుకున్నాము. సడన్గా మా ప్రెసిడెంట్ గారికి కొందరు ఇద్దరు ముగ్గురికి ఇట్లా ప్రతిసారి ఇట్లా చేస్తే మనకి రికగ్నైజ్ రాదు, కొంచెం రెనోవేట్గా కొంచెం హైటెక్గా వెళ్తేనే మనకి ఇప్పుడు ఫ్రూట్స్ అవసరం లేదు, ఇది చూసి మనకు ముందు ఫ్యూచర్లో ఫ్రూట్స్ వస్తాయి, మనం కొంచెం స్పెండ్ చేసి ప్రాఫిట్ నో ప్రాఫిట్ లేకపోతే పోదామంటే మేమందరం కూడా మాకు నా పద్ధతులు నచ్చి ఆ సిస్టంలో వెళ్ళాము. దానికి ఫలితాలు వస్తున్నాయి మాకు ఇప్పుడు. So we are happy. But అంటే మాకు ముందు ఎగ్జిబిటర్స్ కానీ వాళ్ళు హ్యాపీ ఉంటేనే మేము హ్యాపీ ఉంటాం. వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలంటే మేము వాళ్ళని సాటిస్ఫై చేయాలి. ఆ సాటిస్ఫై చేశామని వాళ్ళు కూడా చెప్తున్నారు అందరు, ఎవరు కలిసినా సార్ బాగా చేశారని. మళ్ళీ విజిటర్స్ కూడా చాలామందికి వెళ్తే వెళ్తా thanks చెప్తున్నారు, సార్ మంచి ఆర్గనైజ్ చేశారు, ఇంకా ఇట్లానే డెవలప్ చేయమండి క్వాలిటీ.
నా పేరు దుర్గయ్య గౌడ్, ట్రెజరర్గా ఉన్నాను జీడిమెట్ల ఇండస్ట్రీస్ అసోసియేషన్కు. మా ఎగ్జిబిటర్స్ ఎంత ఆనందంగా ఉన్నారంటే ఈరోజు ప్రతి ఒక్కరు వచ్చి మీరు ఇంత బాగా అరేంజ్ చేస్తారని మేము అనుకోలేదు, చాలా thanks అని మాకే ఉంటాయి అందరూ చెప్పిపోతున్నారు రివర్స్గా. దాన్ని చూస్తే మేము ఈ నెల రోజులు కష్టపడ్డదంతా మర్చిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. విజిటర్స్ కూడా మోర్ దెన్ ఒక 6000 ప్లస్ ఈ రోజుకు ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రజెంట్ మధ్యాహ్నం వరకు వచ్చారు.
ఇంతమంది ఫుట్ఫాల్ వల్ల మా విజిటర్స్, ఎగ్జిబిటర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. జెన్యున్ రిక్వైర్మెంట్స్ అందరికీ వచ్చాయంటే ఆల్మోస్ట్ ప్రతి స్టాల్కి వెళ్ళి మేము ఎంక్వైరీ చేశాము. అందరూ కూడా చాలా రెస్పాన్స్ వచ్చింది sir. We are very happy అని చెప్పారు మాకు.
నా పేరు సౌమ్య అండి. నేను మేనేజింగ్ కమిటీ మెంబర్ని. So I'm the junior most member in the Jeedimetla Industries Association managing committee. First thing is, నాకు ఇది first hand experience. As I said, నేను జూనియర్ మోస్ట్ మెంబర్ని. ఇలా ఆర్గనైజ్ చేయొచ్చు అనేది ఆబ్వియస్లీ నా సీనియర్స్ దగ్గర నుంచి నేను ఇది నాకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అండ్ నాకు కొంచెం లెర్నింగ్ వచ్చింది. మోస్ట్ ఇంపార్టెంట్లీ, I think ఈసారి డిజిటల్ మార్కెటింగ్ అండ్ అన్ని చోట్ల పోస్టర్స్ పెట్టడం, స్టిక్కర్స్ పెట్టడం వల్ల I was surprised. నిన్న మా కంపెనీకి ఒక ఫ్రెంచ్ విజిటర్ వచ్చారు, వన్ ఆఫ్ our customer. ఆయన వచ్చి నన్ను అడుగుతున్నారు అనమాట, ఈ ఎక్స్పో ఉంది, నేను ఎప్పుడు వినలేదు దీని గురించి, ఇది ఎక్కడ ఉంది అని. అయితే మీరు ఏం మాట్లాడతారు, మేము జీడిమెట్ల అసోసియేషన్ వాళ్ళు, మేమే ఆర్గనైజ్ చేస్తున్నాం ఇది అంటే. సో ఇలాంటి రీచ్ నేను ఎప్పుడు ముందర చూడలేదు. సో ఆయన నన్ను ప్రత్యేకంగా అడిగి లొకేషన్ తీసుకుని I think ఇవాళ పొద్దున విజిట్ కూడా చేసినట్టున్నారు. So that is how the outreach has been this time. The team is wonderful. As I said, I'm the junior most and learn all of them being seniors, నాకు లెర్నింగ్ బాగా ఉండింది. ముందర 4 ఎక్స్పోజ్ అయ్యాయి, ఇది ఏమో ఐదోది కాబట్టి this is different than the last 4. ఈ బేస్ మీద ముందరికి వెళ్ళడం మాకు కూడా సులువుగా ఉంటుంది.